నమస్తే అండి. ఈరోజు నేను మేంగో సేమియా కస్టర్డ్ తయారు చేస్తున్నాను. దానికి కావాల్సిన పాలు, సేమియా, పంచదార.
నమస్తే అండి. మ్యాంగో సేమియా తయారు
మూడు మ్యాంగోలు తీసుకోవాలి. మూడు మ్యాంగోలు రెండు మ్యాంగోలు వచ్చేసి జ్యూస్లా చేసుకోవాలండి మిక్సీ పట్టి.
ఫ్రై చేసుకొని సేమియా కాసుకోవాలి పాలు.
అలాగే సేమియా వచ్చి ఫ్రై చేసుకున్న తర్వాత సేమియా కాసుకోవాలి పాల్లో వేసి.
పంచదార వేసుకోవాలి. మీకు నచ్చినట్టు మీద వేసుకోవాలి, యాలకుల పొడి వేసుకోవాలి.
యాలక పొడి, పంచదార కలుపుకొని సేమియా అన్నది బాగా చల్లార్చుకోవాలి.
అలాగే మ్యాంగో మూడు మ్యాంగోలు తీసుకోవాలి.
చల్లారిపోయిన తర్వాత ఒక పెద్ద బౌల్లోకి తీసుకోవాలండి. అలాగే మూడు మ్యాంగోలులో రెండు మ్యాంగోలు వచ్చి జ్యూస్ చేసుకోవాలన్నాను కదా, ఒక మ్యాంగో వచ్చి చిన్న స్లైస్ కింద కట్ చేసుకోవాలి, చాలా చిన్నవి అనమాట అండి.
మామిడి పండు త్రీ చిన్న
అయితే ఈ సేమియా అన్నది పెద్ద బౌల్లో వేసాను నేను.
చేస్తాను.
ఇప్పుడు అమెరికాలో ఉన్నప్పుడు చేశాను అనమాట ఇది.
పల్పు
అక్కడ మ్యాంగోస్ బాగుండవని చెప్పి పల్పు తెచ్చి కలిపాను, మ్యాంగో పల్పు.
మ్యాంగో వచ్చి పీసులు కట్ చేస్తాను. అలాగే సేమియా బాగా చల్లారిపోయింది.
అయితే పీసెస్ వచ్చి అయితే మ్యాంగో కట్ చేస్తానండి.
నేను ఇది
ఈ మ్యాంగో పల్ప్ తీసుకెళ్ళి చల్లారిన సేమియాలో వేస్తాను చూడండి.
మిక్సీ పట్టుకున్నది కానీ లేదంటే ఏదైనా వేసుకోండి,
చక్కగా సరిపడా వేసుకోవాలి. అలాగే సేమియా అందరికీ వచ్చు కదండి ఎలా చేసుకోవాలన్నది.
అలాగే సేమియా
సేమియా చేసిన తర్వాత ఈ పల్ప్ తీసుకోవాలి, లేదా మనం మిక్సీ పట్టుకున్న మ్యాంగో గ్రేవీ అందులో కలుపుకోవాలి.
మ్యాంగోలో చక్కగా కలిపేస్తున్నాను.
బాగా రెండు మిక్స్ అయిన తర్వాత చక్కగా కలిసిపోయింది చూసారా.
కలుపుకోవాలి. తర్వాత జీడిపప్పు బాదం పప్పు బాగా స్టవ్ మీద రోస్ట్ చేసుకోవాలి.
చూడండి కలర్ బాగా వచ్చేస్తుంది. మ్యాంగో అండ్ సేమియా కస్టర్డ్ చాలా బాగుంటుందండి.
ఫ్రై చేసుకోవాలి, ఆయిల్ ఏం వేయకుండా. తర్వాత
పిల్లలు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు వచ్చేసి చిన్న పీసుల కింద కట్ చేస్తాను కదా మ్యాంగో, అవి కలిపేస్తాను అందులోను.
కాకపోతే
తర్వాత వచ్చి డ్రై ఫ్రూట్స్ కూడా డ్రై ఫ్రై చేసి చిన్న పీసుల కింద చేశాను, అవి కూడా కలపాలి.
సేమియా వేసి
మ్యాంగో పీసులు కలిపేసిన తర్వాత అవి కలుపుకుందాము.
చూడండి, చిన్న చిన్న స్లైసులుగా
చూడండి వేసేస్తున్నాను నేను.
అందులో వేస్తున్నాను.
ఇది వేసి కలిపిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ వేసుకొని చక్కగా బౌల్కి మూత పెట్టేసి ఒక గంట తర్వాత ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. కూల్ అయిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలాగుంటుందో తిని చూసి నాకు ఏ విషయం చెప్పండి, కామెంట్ చేయండి.
పైన
చూడండి డ్రై ఫ్రూట్స్ కూడా వేస్తున్నాను.
బాగా స్పూన్తో చక్కగా
అంతేనండి, చాలా సింపుల్, పిల్లలు ఇష్టంగా తింటారు. మ్యాంగో తినరు కదా కొంతమంది పిల్లలు, వాళ్ళు బాగా ఇష్టపడి తింటారు ఇలా అయితే.
ప్యాక్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. వన్ అవర్ అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి కూల్ అవుతుంది.
మా వీడియో లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
కూల్ అయిన తర్వాత మనం పిల్లలకి సర్వ్ చేసి పెద్దవాళ్ళు పెట్టవచ్చు. అది చాలా టేస్టీగా ఉంటుంది.
ఓకేనండి, thank you.
Mango రోజు కదా, మీరు ట్రై చేయండి.